నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు, నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. టెండర్ వేసి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, నేను మీరు టెండర్ వేయదలుచుకుంటే వైన్ షాప్ల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది, అది మా డే టైంలో తాగుతుర్రు. అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు, మా మునుగోడులో మేము నడవలేము అని చెప్పినాం. అలో చేయను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాప్ ఊరు సెంటర్ లో ఉంటుంది. బెల్ట్ షాప్ లో అమ్మొద్దంటే మళ్ళీ దొంగసాటుగా బెల్ట్ షాప్ లో అమ్ముతుర్రు, అది అమ్మొద్దని చెప్తున్నా. ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు. సిండికేట్ అవడం వల్ల ఏమైతుంది, రేట్ పెంచి అమ్ముతుర్రు, డూప్లికేట్ అమ్ముతుండ్రు. వేరే మండలాలు, వేరే నియోజకవర్గాలు, వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు. ఇప్పుడు వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పున్నాయి. టౌన్ లో, సెంటర్ లో, పబ్లిక్ ప్లేసెస్ లో పెట్టిండ్రు. అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్స్. తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసే కాదు, ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాను తప్పకుండా.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఎక్సైజ్ పాలసీ మార్చాలి అంటే ఇక ఏం లేదండి రాజగోపాల్ రెడ్డి గారు, మరి మీరైనా ముఖ్యమంత్రి కావాలి, లేదు ప్రభుత్వమైనా మార్చాలి. ఇక మారాలంటే అదే జరగాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంటది మరి. సో ఏదేమైనా కానీ రాజగోపాల్ రెడ్డి గారు శభాష్ అండి, సంచలన నిర్ణయాలు తీసుకుంటారు, ఎప్పుడు కూడా ప్రజల పక్షంలో ఉంటా అని చెప్పి మీరు వార్తలు నిలుస్తా ఉన్నారు. ఇది మంచి నిర్ణయం. ఎందుకంటే ఇప్పటికే వైన్ సెంటర్లు అని చెప్పి ఇప్పటికే రేవంత్ రెడ్డి, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊర్లలో కూడా వైన్ షాప్లు ఓపెన్ చేస్తా అంటుండే. ఇంకా ఆయన వాళ్ళు సరిగా టౌన్లో నడవకపోతే తీసుకొని ఊర్లలో పెడతా అంటుండే. ఆయన బెల్ట్ షాప్లో నడవద్దు అని చెప్పి వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. సో ఇది మంచి నిర్ణయం.